రైతు సోదరులకు విజ్ఞప్తి, చలి తీవ్రత ఎక్కువగా ఉన్నప్పుడు వరిలో సరిగా పిలకలు రాకపోవడము, మొక్కలు గిడసబారడము వంటి సమస్యలు ఎక్కువగా కనిపిస్తాయి. ఈ పరిస్థితుల్లో వరి చలికి తట్టుకొని సరిగా ఎదగడానికి సూక్ష్మ పోషకాలు ఎంతో అవసరం. ఈ నేపథ్యములో Vijayshri Agro Chemicals వారు అందిస్తున్న Formula 7 Swarnaphal multi micronutrient fertiliser వరి పంటకు గొప్పగా ఉపయోగపడుతుంది. ఈ ఉత్పత్తిలో ఉన్న ముఖ్యమైన సూక్ష్మ పోషకాలు జింక్, ఐరన్, మ్యాంగనీస్, ఇతర సూక్ష్మ పోషకాలు మరియు సల్ఫర్ కూడా సమృద్ధిగా ఉంటుంది. దీని వినియోగము ఎకరానికి స్వర్ణఫల్ SA 10 కేజీలు వేయడం ద్వారా భూమిలో ఉన్న ఎన్పికేను మొక్క సరిగా వినియోగించుకునేటట్లు చేస్తుంది. చలికి వరి మొక్కలు తట్టుకుంటాయి, సూక్ష్మ పోషకాల లోపాలు తగ్గుతాయి, పిలికలు ఎక్కువగా తొడుగుతాయి, అధిక దిగుబడి పొందడంలో కూడా సహాయపడుతుంది. స్వర్ణఫల్ కణకణం పంటకి పోషణం, రైతుకి రక్షణం. అందుకే నమ్మకము కోసం ఒక ఎకరానికి వాడండి.